Rahul Gandhi మరో భరోసా ఇచ్చారు. ఏంటి అంటే, మేము అధికారంలోకి వస్తే ఆ స్కీమ్ని రద్దు చేస్తాం, అలాగే ఇంకొకటి కూడా చేస్తాం. ఏంటి ఆ స్కీము ఇంకోటి అంటే, ఇండి కూటమి అధికారంలోకి వస్తే అంట అగ్నిపథ్ స్కీమ్ ఉంది కదా, అగ్నివీర్ స్కీమ్, దాన్ని రద్దు చేస్తారు అని చెప్తూ ఉన్నారు. దీంతో కూడా నొప్పే కాంగ్రెస్ పార్టీకి. ఒక రిజర్వ్ దళాలు భారతదేశానికి ఉంటే అది రక్షణ రంగాన్ని బలోపేతం చేసేటటువంటి విషయం. దీనిపైన విష ప్రచారం ఎందుకు చేస్తున్నారో కూడా ఒక అర్థం పర్థం లేనిది. ఆర్మీ బలపడకూడదు, ఆర్థికంగా ఎదగకూడదు, భారతదేశం కులమతాలకు అతీతంగా కలిసి ఉండకూడదు, రాష్ట్రాల వారీగా విడిపోవాలి, రాష్ట్రాలకి మోర్ పవర్ ఉండాలి, అలాగే దర్యాప్తు సంస్థలన్నీ డైల్యూట్ అయిపోవాలి, కోర్టులు వీరు చెప్పినట్లు నడవాలి, ఆడదిడ్డంగా ఉంటే రాజ్యాంగాన్ని మార్చేస్తాము అంటారు. ఇలాంటి హామీల అగ్నివీర్ స్కీమ్ అనేది స్టార్టింగ్లో కొన్ని అపోహల వల్ల కొంతమంది వ్యతిరేకించినప్పటికీ ఇప్పటికి అర్థం చేసుకున్న వాళ్ళకి ఎంతో లాభాన్ని చేకూరుస్తూ ఉన్నది. ఇప్పుడు అగ్నిపథ్ స్కీమ్ని రద్దు చేస్తామంటున్నారు. రద్దు చేయడం వల్ల వచ్చే లాభం ఏంటి? అది ఉండటం వల్ల ఎంతో కొంత లాభం ఉన్నది కదా. ఎందుకంటే దీనికి ఒక కారణం చెప్తున్నారు ఆయన, ఇది సైన్యం ప్రారంభించలేదు, మోదీ సృష్టించారు కాబట్టి మేము రద్దు చేస్తామని. మోదీ రాహుల్ గాంధీ లాగా ఆలోచించి ఉంటుంటే ఈరోజు చాలా ఇబ్బందులు వచ్చేవి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన వ్యవసాయ చట్టాలనే ఇంప్లిమెంట్ చేయాలని చూశారు, కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన ఆధార్ కార్డునే కంటిన్యూ చేశారు, కాంగ్రెస్ పార్టీ ఇంట్రొడ్యూస్ చేసిన ఈవీఎంస్నే ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది కదా, దీన్ని పక్క పెట్టేయండి అనలేదే. రాహుల్ గాంధీ మాత్రం మోదీ సృష్టించిన ప్రతిదాన్ని నాశనం చేస్తాము అంటారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ మళ్ళీ తీసుకొస్తాం, రక్షణ రంగాల్లో బలోపేతమైనటువంటి నిర్ణయాల్ని తీసేస్తాం, డిఆర్డిఓ నిర్వీర్యం చేస్తాం, ఇలాగే ఉంటాయి. ప్రతి నిర్ణయం కూడా ఏదో ఒక ఎవడు దగ్గరుండి ఒక శత్రు దేశానికి సంబంధించిన వాడు గైడ్ చేస్తున్నట్లుగానే ఉంటుంది రాహుల్ గాంధీ మాట్లాడితే. జార్ఖండ్లోని గుమ్లాలో గడిచిన మంగళవారం నిర్వహించిన ఎన్నికల ప్రచార సభలో మాట్లాడారు అనుకోండి ఈ విషయాలు. రాహుల్ గాంధీ దేశం కోసం త్యాగం చేసేవారికి ఎవరికైనా అమరవీరుల హోదా కల్పించాలని ఈ సందర్భంగా తెలిపారు. మరి ఏం చెప్పకపోతే మన ఎవరు ఇక్కడ ప్రస్తుతం. బీజేపీ ప్రభుత్వం ఐదు పన్ను స్లాబులతో తప్పుడు జీఎస్టీ పథకాలను అమలు చేస్తుందని విమర్శించారు. జీఎస్టీ గురించి ఒక అరగంట అనర్గళంగా రాహుల్ గాంధీ మాట్లాడగలిగితే నేను ఈ విమర్శల్ని యాక్సెప్ట్ చేస్తాను. జీఎస్టీ దాని విధి విధానాలు ఏ విధంగా పనిచేస్తుంది, ఏ విధంగా కలెక్ట్ చేస్తుంది, అసలు ద్రవ్య వినిమయం అంటే ఏంటో రాహుల్ గాంధీ స్టూడెంట్స్తో కూర్చొని మాట్లాడాలా. నేను వినాలనుకుంటున్నా ఇలాంటి సబ్జెక్ట్స్ మీద, ఎకనామిక్స్ వీటి మీద, ఫినాన్షియల్ సబ్జెక్ట్స్ మీద రాహుల్ గాంధీ మాట్లాడితే బాగుంటుంది. ఇప్పుడు ఈయన అధికారంలోకి రాగానే జీఎస్టీని కూడా సరి చేస్తారంట, ఇంకా తీసేస్తారు అనలేదు, సంతోషం. ఇక యాజ్ యూజువల్ ఆదివాసీలకు ఆదివాసీలకు బీజేపీ అన్యాయం చేస్తుందని మండిపడ్డారు. అయోధ్య రామ మందిరం కొత్త పార్లమెంటు నూతన భవన ప్రారంభోత్సవానికి రాష్ట్రపతి ద్రౌపది ముర్మును ఆహ్వానించకుండా అవమానించారని ఆరోపించారు. అసలు అవమానం అనే పదము సృష్టికర్త, ఆ పేరుకి అంబాసిడరే కాంగ్రెస్ పార్టీ. దేశాన్ని అవమానపరచడం, ధర్మాన్ని అవమానపరచడం ఒక లెక్క అయితే, పదేళ్ళు ఒక వ్యక్తిని ప్రధానమంత్రిగా చేసి ఆయన ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు అని ఆయన ఒక రోబోట్లాగా, ఒక మనిషిని రోబోట్లాగా మార్చి అత్యంత హేయముగా ప్రవర్తించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇటలీ దేశస్తురాలైనటువంటి సోనియా గాంధీ మన దేశపు మన్మోహన్ సింగ్ని, ప్రధానమంత్రిగా ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ని మాట్లాడకుండా చేసి అవమానపరిచింది. అలాంటి పార్టీ ఈరోజు అవమానాల గురించి మాట్లాడుతూ ఉన్నారు. అదే ద్రౌపది ముర్ము రాష్ట్రపతి కేటగిరీలో పోటీకి నిలబడితే అపోనెంట్గా ఇంకొకరిని నిలబెట్టారు. మరి అప్పుడేమైంది చిత్తశుద్ధి? అప్పుడేమైంది గిరిజనుల పట్ల ఉన్నటువంటి ప్రేమ? రాష్ట్రపతియా రాష్ట్రపత్నియా అని ఓవర్ యాక్షన్ చేశారు ఈ కాంగ్రెస్ నాయకులే. స్త్రీ అంటే అంత గౌరవం, రెస్పెక్టు. పదాలకు అర్థాలే తెలియవు కానీ వీళ్ళు మాట్లాడే కబుర్లు మాత్రం చాలా పెద్దవిగా ఉంటాయి. ఈ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు తాజాగా బీజేపీకి చేస్తున్న విమర్శలు ఇవి. గిరిజనులు అభివృద్ధి చెందటం బీజేపీకి ఇష్టం లేదంట. రైల్వేలు తదితర సంస్థలను పారిశ్రామికవేత్తలకు అప్పగించేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారంట. రాజ్యాంగం, ప్రజాస్వామ్యాన్ని రక్షించేందుకు ప్రాణత్యాగం చేయడానికైనా సిద్ధమని రాహుల్ గాంధీ చెప్పారు. రాజ్యాంగం రక్షిస్తాడు రాహుల్ గాంధీ. మీరేమంటారో కామెంట్స్ చేయండి.